సో అందరికీ జై శ్రీ గణేష. ఇక్కడైతే బోర్డు అయితే పెట్టేసిర్రు పైన అయితే మనకి చూసుకోవచ్చు. ఇక్కడ మనకి శివపార్వతులు కళ్యాణం కూడా మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది గైస్. దగ్గరకు అయితే చూపిస్తాను నేను. So please like, share and subscribe చేసుకోండి. పక్కన ఉన్న గంట నొక్కడం అయితే మర్చిపోకండి. మీకు లోపల ఓడవచ్చు మనకి స్టేజ్ అవన్నీ ఎలా కనిపిస్తున్నాయో. సో టెక్స్చర్ కూడా చూసుకోవచ్చు ఎట్లుందో. మొత్తం మన శివపార్వతులు మధ్యలో విష్ణుమూర్తి వచ్చేసిండు. పైన అది తయారు కూడా అయిపోయింది, ఏమంటారు మన ఎలివేషన్ టైప్లా. కానీ ఏంటంటే నాకు తెలిసి యాక్చువల్గా ఇది అమాదనం తీసుకుపోయి ఏదైనా పెడతారు అనుకుంటా నాకు తెలిసి. సో మనం ఇప్పుడు రావుకేతుల గారి దగ్గరకు పోయి చూసుకుంటే ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయారు. ఒట్టి బాలరాముడు ఒక్కడు బ్యాలెన్స్ ఉండే, బట్ బాలరాముడు కూడా రెడీ అయిపోయిండు. ముష్కరాజుకి రాగి కూడా కట్టేసిర్రు. ఇక మన బాలరాముడు కూడా ఫినిషింగ్ టచ్ అయితే అయిపోయిండు, చూసుకోవచ్చు. ఇక మన వినాయకుని పాదాలు అంతా ఫినిషింగ్ టచ్ అయితే మస్తు అయిపోయింది, మస్తు హైట్ కూడా ఉండు. సో పెయింటింగ్ వర్క్ ఇగో గైస్, మీరు ఎప్పటి నుంచో అడిగిర్రా పెయింటింగ్ వర్క్ అని, ఇక్కడ ఒక ట్రయల్ వేసి అయితే పెట్టుకుర్రు. వీడియోస్ ఇక్కడైతే చూసుకోవచ్చు ఇట్లుంది, చూసుకోవచ్చు. మనకు మొత్తం అయితే ఇక వినాయకుని పెయింటింగ్ అయితే రేపో మాపో స్టార్ట్ చేసేటట్టు, ఆల్రెడీ స్టార్ట్ కూడా అయిపోయింది. మనకు చూసుకోవచ్చు ఈసారి వినాయకుడు ఇట్లుంటాడు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన ఉన్న గంట నొక్కడం అయితే మర్చిపోకండి. ఇక్కడ మనకు ప్రతిసారి లెక్క అదే లప్పంతోనే లడ్డు అయితే తయారు చేసిర్రు. మరియు మీకు ఫేస్ కూడా కనిపిస్తుంది అనుకుంటా. యజ్ఞోపేతం కూడా వేసిర్రు గాయస్, చూసుకోవచ్చు. మీకు కడుపు కాడ కనిపిస్తుంది కదా, యజ్ఞోపేతం ముందే వేసి పెట్టిర్రు. ఎందుకంటే అంత పెద్ద యజ్ఞోపేతము పూజ చేసే టైంలో ఏనికి ఇబ్బంది అని ముందే వేసి పెట్టిర్రు. మరి మేబీ మారుస్తారేమో మరి. మన అయోధ్య బాలరాముడు చూడండి, సేమ్ అయ్యప్ప లెక్కనే ఉండు. సో రావుకేతులు అందరు రెడీ అయితే అయిపోయారు గాయస్. షెడ్ కూడా చూసుకోవచ్చు మనకి. షెడ్ ఈసారి సెవెంటీ ఫీట్స్ వినాయకుడు అయితే ఫైవ్ ఫీట్స్ అడిషనల్, అంటే మనకి సెవెంటీ ఫైవ్ ఫీట్స్ పందిరి అయితే పడ్డది. సో హల్చల్ కూడా చూసుకోవచ్చు, బాగానే మంది వస్తారు వీటికి. సో ఇక్కడ డొనేషన్స్ ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, చందా ఇటు ఇవ్వడానికి. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన ఉన్న గంట నొక్కడం అయితే మర్చిపోకండి. అంతవరకు మళ్ళీ కలిసా. జై శ్రీ గణేష్.